M news కి స్వాగతం. పేదవారి కలల సాకారం సొంత ఇంటి కల నిజం చేసేందుకు తమ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురం మంత్రి క్యాంపు కార్యాలయంలో పీఎంఏవై అర్బన్ పథకం కింద 77 మందికి గృహ మంజూరు పత్రాలు మంత్రి సుభాష్, కూటమి నాయకులు వాసంశెట్టి సత్యం, ఆర్టీఓ అఖిల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ 2029 నాటికి గృహాలు లేని వారు ఉండకూడదనే ఉద్దేశంతో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయన్నారు. గృహ నిర్మాణానికి 2.50 లక్షలు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేస్తున్నాయన్నారు. గృహ మంజూరు పత్రాలు అందుకున్న లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి, మంత్రి సుభాష్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రవేశం జరుగుతూ ఉన్నాయి, ప్రారంభం కానున్నాయి. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనేదే ఈ యొక్క ఎన్డీఏ కూటమి లక్ష్యం. ఇల్లు అంటే నాలుగు గోడలు కాదు, అది గౌరవం, సంతోషం, భద్రత చిరునామాగా ఈ ప్రభుత్వం భావిస్తూ ఉంది. అలాగే సుమారు ఈ జిల్లాలో 8,867 ఇళ్ళు ఈరోజు ప్రారంభం కానున్నాయి. అలాగే కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి 2,666 ఇళ్ళు ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా వెళ్ళ గ్రామంలో సుమారు 309 ఇళ్ళు శాంక్షన్ అవగా 165 ఇళ్ళు మరి ప్రారంభం అవుతూ ఉన్నాయి. సుమారు ఇప్పటి వరకు 2,597 ఇళ్ళు ప్రారంభం కానున్నాయి ఈరోజు. అలాగే ఇంకా కంప్లీట్ చేయవలసినవి 1,371 కంప్లీట్ చేయవలసి ఉంది. ఈ 15 నెలల్లో 2,00,192 ఇళ్ళు పూర్తి చేసాం. మిగిలిన ఇళ్ళు ఉగాదికి పూర్తి చేసే ప్రక్రియ మొదలుపెట్టాం. ఏదేమన్నప్పటికీ ఈ ప్రభుత్వం ఈ యొక్క ఇళ్ళు, పక్కా ఇళ్ళు అనేది మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన పథకం ఇది. అలాగే దాన్ని ఆదర్శంగా తీసుకుని చాలా రాష్ట్రాలు ఇప్పటికీ ఫాలో అవుతూ ఉన్నాయి. 2014-19 మధ్యన టీడీపీ ఇంచుమించు 8 లక్షల ఇళ్ళు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఈ వెళ్ళ గ్రామంలో పెద్దిరెడ్డి సూర్యకుమారి వైఫ్ ఆఫ్ ఏడుకొండలు, అలాగే మారేడు సునీత వైఫ్ ఆఫ్ జానకి రామయ్య గారు, ఈ రెండిళ్ళు కూడా ఈరోజు గృహప్రవేశం చేయడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వ లక్ష్యం ప్రతి ఒక్కరికి 2029 కల్లా పేదవాళ్ళు ప్రతి ఒక్కరికి సొంత ఇళ్ళు ఉండాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు వరకు కూడా ఈ సూపర్ 6 అనేది అమలు చేయడంలో రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నంగా ఉన్నప్పటికీ మరి సక్సెస్ఫుల్గా మరి ఈ యొక్క సూపర్ 6 అనేవి అమలు. మరి డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ ప్రభుత్వం ఇటు మోడీ గారిది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ల ముందుకు వెళ్తూ ఉంది. అటు ఎలక్షన్స్ కానప్పటికీ జిఎస్టీ తగ్గించడం అంటే 3-4 స్లాబుల్లో ఉన్నది 3 స్లాబులకు తీసుకురావడం, అలాగే ఇక్కడ కూడా సంక్షేమ పథకాల్లో ఏదైతే సూపర్ 6 హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. 28% నుంచి 28%కి తీసుకురావటం కానీ 5%కి తీసుకురావటం కానీ తగ్గించడం ఒక ఎత్తు అయితే సుమారు 1000 చదరపు గజాల ఇళ్ళు సుమారు 2,50,000 రూపాయలు తగ్గించే ప్రయత్నం అది చేస్తే, మరి ప్రభుత్వం ఇసుక అన్నీ కూడా ఉచితంగా ఇచ్చి, ఇసుక ఉచితంగా ఇచ్చి గత ప్రభుత్వం బంగారం అమ్మినట్టు ఇసుక అమ్మితే ఈ ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా ఇవ్వటం వల్ల పేదవాళ్ళు ఇల్లు కల్లా అనేది పూర్తిగా సహకారమయ్యే రోజులు ఇవి. కాబట్టి ఈ మంచి ప్రభుత్వం అతి త్వరలో కూడా ఇళ్ల పట్టాలు లేని వాళ్ళకి కూడా పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వటం జరుగుతుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయనగర నాయకుడు, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈరోజు 3 లక్షల ఇళ్ళు గృహప్రవేశాలు చేయడం జరిగింది. ఇది గత చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి ఈ యొక్క సంవత్సరం 6 నెలల కాలంలో ఇన్ని ఇళ్ళు మంజూరు అవటం అంటే, ఇన్ని ఇళ్ళు గృహప్రవేశం అవటం అంటే చాలా చరిత్ర ఇది. అది ఒక్క విజయనగర నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వల్ల జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొన్ని గృహప్రవేశాలు మంత్రి గారి చేతుల మీదుగా ఎల్ల గ్రామంలో అవి గృహప్రవేశం చేయటం జరిగింది. అలాగే తదుపరి పట్టణంలో గృహాల కోసం మంజూరైన 72 ఇళ్లకి ఈ రోజున మంత్రి గారి ద్వారా పట్టాలు ఇవ్వటం జరిగింది. అదే క్రమంలో కొన్ని గృహాలకి శంకుస్థాపనలు కూడా చేయటం జరిగింది. ఈ 72 మందికి ఈరోజు ఇక్కడ మంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వీళ్ళందరికీ కూడా మంజూరైన ఈ గృహపత్రాలన్నీ కూడా మంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వటం జరిగింది. వచ్చే కాలంలో ఎవ్వరు ఇళ్ళు లేని ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళు ఎవరికైనా సరే మన సీఎం గారు ఒకటే చెప్తున్నారు, నాకు ఇల్లు లేదు అని అనకుండా ప్రతి వాళ్ళకి కూడా ఇల్లు కలగజేస్తామని ఆయన చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఇల్లు మంజూరు 2,49,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి ప్రతి లబ్ధిదారుడికి కూడా మంజూరు చేయటం అయింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంకా కూడా వచ్చే కాలంలో ఇల్లు స్థలం లేని నిరుపేదలకు కూడా రూరల్లో 3 సెంట్లు, పట్టణంలో 2 సెంట్లు కూడా ఇవ్వటం జరుగుతుందని మన ప్రీతం ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరం కాలంలో మాకు ఇళ్ల స్థలం లేదు, ఇల్లు లేదని మాట అనిపించుకోకుండా సీఎం గారి యొక్క ఆలోచనలో భాగంగా ఈ రోజున అంకురార్పణ జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.